Pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనున్న వేళ ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న మాట, కోరిక వ్యవస్థల ప్రక్షాళన. గాడి తప్పిన యంత్రాంగం, దారి తప్పిన అధికారులందరినీ వెంటనే సెట్రైట్ చేయాలనేది ప్రతి ఒక్కరి కోరిక. ఆ జాబితాలో ముందు వరుసలో నిలుస్తోన్న ప్రధాన అంశం ఐదేళ్లుగా వైకాపా వైరస్ సోకి భ్రష్టుపట్టిన విశ్వవిద్యాలయాలు. ప్రభుత్వ నిర్ణయాలకు మద్దతుగా వైస్ ఛాన్సలర్ల మీడియా సమావేశాలు, వర్సిటీ ప్రాంగణాల్లో విగ్రహాలు, పేర్ల మార్పు, పుట్టినరోజు వేడుకలు, పాలాభిషేకాలు, అనర్హులకు అందలాలు, ఇలా చదువుల తోటలకు చెదలు పట్టించిన అరాచకాలతో పాటు అవినీతి మరకలెన్నో. ఉన్నత విద్యకు పట్టుకొమ్మల్లాంటి విశ్వవిద్యాలయాల ఈ దుస్థితి మార్చటం ఎలా? మేధావులు, విద్యార్థులు, విద్యావేత్తలు ఏం సూచిస్తున్నారు? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ జాన్ గారు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి, అలాగే ఎం సుబ్బారావు గారు ఏఐఎస్ఎఫ్ పూర్వ అధ్యక్షులు. జాన్ గారు, సుబ్బారావు గారు నమస్తే అండి. జాన్ గారు, ఉన్నత చదువులు మేధో వికాసానికి నిలయాలుగా బాసిల్లిన విశ్వవిద్యాలయాలు రాష్ట్రంలో ప్రస్తుతం ఏ పరిస్థితిలో ఉన్నాయండి? కారణం ఏంటంటారు?
కారణం కేవలం వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా ఆ రాజకీయ ఏజెంట్ లాగా ప్రవర్తించడం అమ్మ. ఈ వీళ్ళ అపాయింట్మెంట్స్ కూడా వాళ్ళు పార్టీ బేస్ మీద జరిగింది, కులపరంగా జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే పదమూడు విశ్వవిద్యాలయాలకి వైస్ ఛాన్సలర్ అపాయింట్ చేయడం జరిగింది. ఈ పదమూడు విశ్వవిద్యాలయాల్లో దాదాపు పదకొండు విశ్వవిద్యాలయాలకి తన సొంత కులం వాళ్ళని వైస్ ఛాన్సలర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అందులో ఒకడు మా ప్రసాద్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టెంపరీ వైస్ ఛాన్సలర్గా వచ్చాడు, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా. రెండు వేల ఇరవై సెప్టెంబర్ నవంబర్ నాటికి పర్మనెంట్ వైస్ ఛాన్సలర్ అయ్యాడు. ఆ రోజు నుంచి ఆయన ఒక అకాడమిషియన్ లాగా కానీ, వైస్ ఛాన్సలర్ లాగా కానీ, యూనివర్సిటీని అభివృద్ధి చేద్దామని కానీ, అకాడమిక్గా ఉన్న స్థానానికి తీసుకెళ్తానికి కానీ, రీసెర్చ్ పరంగా దాన్ని అభివృద్ధి చేయాలని కానీ, అలాగే భారతదేశంలోని వివిధ సంస్థల నుంచి ఆ ఫండ్స్ తీసుకొచ్చి యూనివర్సిటీని డెవలప్మెంట్ చేయడంలో కానీ ఎలాంటి శ్రద్ధ ఆయన చూపించలేదు. చూపించకపోగా ఆయన ఒక యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏజెంట్గా లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా మాత్రమే వ్యవహరించారు. ఆ వ్యవహరించడంతో పాటు యూనివర్సిటీలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకలాపాలు అన్నీ కూడా ఆయన చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి బర్త్డేలు, సాయిరెడ్డి గారి బర్త్డేలు, సుబ్బారెడ్డి గారి బర్త్డేలు చేయటం, అలాగే అవసరమైతే ఈయన బర్త్డేలు చేసుకోవటం, ఇవన్నీ కూడా ఆయన కార్యకలాపాలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన ప్రతినిత్యం కూడా సాయిరెడ్డి గారితో కలిసి రాజకీయ మీటింగ్లో పాల్గొనేవాడు, రాజకీయ వ్యవహారాల్లో పాల్గొనేవాడు. విశ్వవిద్యాలయాన్ని ఎప్పుడు కూడా టైం స్పెండ్ చేయలేదు. దానితోడు ఈయన ఒక రిటైర్డ్ అయిన ఒక ప్రొఫెసర్ని ఆచార్య కృష్ణమోహన్ తీసుకొచ్చి రిజిస్ట్రార్గా అపాయింట్ చేశాడు. A P universities act nineteen ninety one ప్రకారం కేవలం సర్వీసులో ఉన్న ప్రొఫెసర్ మాత్రమే రిజిస్ట్రార్గా ఉండాలి. కానీ ఈయన అందుకు భిన్నంగా ఒక రిటైర్డ్ అయినటువంటి ప్రిన్సిప ప్రొఫెసర్ని తీసుకొచ్చి ఈయన రిజిస్టర్గా పెట్టడం జరిగింది. ఆయన ఆఫీసులో ఉంటాడు, ఈయన రాజకీయ కార్య కార్యకలాపాల్లో ఉంటాడు. ఆ రాజకీయపరమైనటువంటి సర్వేలు కండక్ట్ చేయటం, అలాగే కార్పొరేషన్లో సర్వేలు కండక్ట్ చేయటం, రెడ్డి కులపరమైన మీటింగ్లు పెట్టి మనందరం వైఎస్ఆర్సీ పార్టీకే ఓట్లేయని చెప్పటం. అంతేకాకుండా ఈయన వైస్ ఛాన్సలర్ అయిపోయిన వెంటనే కూడా యుద్ధ ప్రాతిపదిక మీద విశ్వవిద్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ పక్కనే రోడ్డు మధ్యలో లేట్ శ్రీ వైఎస్ రా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఆయన యుద్ధ ప్రాతిపదిక మీదుగా ఏర్పాటు చేయడం జరిగింది. అనేక విశ్వవిద్యాలయాల్లో వైఎస్ఆర్ విగ్రహం పెట్టారు. ఆ రోజున చాలామంది క్వశ్చన్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసి వెళ్ళారు. అలాంటప్పుడు ఒక వైఎస్ఆర్ గారి విగ్రహం పెట్టడం కరెక్ట్ కాదని చెప్పడం కూడా జరిగింది. కానీ దాన్ని ఆయన పట్టించుకోకపోగా ఆ విగ్రహం పెట్టడం, ఆయన బర్త్డేకి, ఆయన చనిపోయిన రోజుకి, వీటన్నిటికి కూడా విగ్రహాన్ని పాలాభిషేకాలు చేయటం, ఇదంతా ఒక గత ఐదు సంవత్సరాలుగా విశ్వవిద్యాలయాల్లో ఎకడమిక్ అట్మాస్ఫియర్ లేదమ్మా. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ పొలిటికల్ కేంద్ర కార్యాలయంగా మాత్రమే మారిందని నేను చెప్తున్నాను.
రైట్ అండి. సుబ్బారావు గారు, గత ఐదేళ్లలో విశ్వవిద్యాలయాల్లో పరిస్థితులపై అసలు విద్యార్థి నాయకుడిగా మీరు గమనించిన తేడాలు ఏంటండి, అసలు కారణాలేంటి?
దీనికి చిన్న ఉదాహరణ చెప్తా. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో రాజశేఖర్ అనే ఒక వైస్ ఛాన్సలర్ని అనేకమైన అవినీతి ఆరోపణలు అని చెప్పి చక్రపాణి ఐఏఎస్ కమిటీ వేసిన తర్వాత ఆ కమిటీ అనేకమైన రిపోర్ట్లు ఇచ్చింది. అతను ఫ్రాడ్ చేశాడని రకరకాలు చెప్తే అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి వైస్ ఛాన్సలర్ పెట్టారు. అర్హత గలవంటి ఉన్నటువంటి సీనియర్ ప్రొఫెసర్స్ పక్కన పెట్టి ఆయనకి ఇవ్వడం వల్ల ఇవాళ చాలా అన్యాయం ఏంటంటే మాలాంటి పేద విద్యార్థులు చదువుకోవడానికి కోసం ఫీజులు ఈ విశ్వవిద్యాలయాలు చెల్లిస్తూ ఉంటే ఆ డబ్బుల్ని ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ సలహాదారులు ఉన్న వ్యక్తులకి నలభై మందికి అంటే నలభై మందికి ఒక్కొక్కరికి పది చొప్పున సుమారుగా రెండు వందల మందిని నాన్ టీచింగ్ స్టాఫ్ని వారి యొక్క ఇళ్లలో పనిచేయడానికి పెట్టుకున్నారు. ఈ డబ్బులు ఎవరు ఇచ్చేవాళ్ళు? ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుంచే వాళ్ళకి జీతాలు పోయాయి. కాబట్టి ఇలాగ విద్యార్థులకు సంబంధించిన డబ్బుల్ని విద్యార్థులు ఖర్చు పెట్టకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వంటి ఎవరైతే గౌరవ సలహాదారులు వాళ్ళ ఇంట్లో పనిచేసే వ్యక్తులు ఖర్చు పెడతారంటే ఈ విశ్వవిద్యాలయాల్లో మాలాంటి పేద విద్యార్థులకి ఎలా నాణ్యమైనటువంటి విద్య అందిస్తుందని చెప్పి కూడా ఈరోజు ప్రభు గత ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాము. కాబట్టి ఇప్పుడే మేము ఈ ప్రభుత్వాన్ని కొత్తగా వచ్చినటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే గౌరవ సలహాదారులకి విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి స్టాఫ్ని తీసుకెళ్ళి అక్కడ పనిచేసినటువంటి జీతాలు ఇచ్చినటువంటి అలాంటి వైస్ ఛాన్సలర్ మీద యుద్ధ ప్రాతిపదికన ఒక కమిటీ వేసి ఆ కమిటీ వచ్చిన రిపోర్ట్ అన్నీ తీసుకుని అన్ని చర్యసుకొని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. ఇప్పటికే రాజశేఖర్ మీద కూడా మా ఏఐఎస్ఎఫ్ విద్యాసంఘ హైకోర్టులో మేము కోర్టులో కేసు వేయడం జరిగింది.
రైట్,
కాబట్టి విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి రాజకీయ కార్యకలాపాలు ఎక్కువ జరిగినాయంటే ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం చెప్పి కూడా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ఓకే. జాన్ గారు, ముఖ్యంగా రాష్ట్రంలోని వర్సిటీలన్నింటిలో కూడా ఏయు, ఏఎన్యు అనేది ఎప్పటి నుంచో ప్రత్యేక స్థానం ఉంది వీటికి. అలాంటి వీసీలుగా ఉన్న ప్రసాద్ రెడ్డి, రాజశేఖర్ల తీరు ఎందుకు వివాదాస్పదమైందండి?
ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈయన వైస్ ఛాన్సలర్ అయిన వెంటనే అక్కడ పనిచేస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఆ స్కాలర్స్ ఎవరైతే డాక్టరేట్స్ చేశారో ఆ డాక్టరేట్స్ చేసి టీచింగ్ అరేంజ్మెంట్స్ ప్రాతిపదిక మీద అక్కడ పనిచేస్తున్నారు. దాదాపు ఒక నూట యాభై మంది పనిచేస్తున్నారు. అదే వాళ్ళకి జీవనాధారం. అలాంటి వాళ్ళందరినీ కూడా ఈయన తొలగించడం జరిగింది. అందరినీ తొలగించి రెగ్యులర్ స్కాలర్ చేత పాఠాలు చెప్పించమంటారు. రెగ్యులర్ స్కాలర్స్ పాఠాలు చెప్పడానికి వాళ్ళ వాళ్ళు సరిపోరు. వాళ్ళు వీళ్ళందరూ తొలగించడం వల్ల ఆ నూట యాభై మంది కూడా వాళ్ళు పాపం రోడ్డున పడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ఈయన తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి, ప్రసాద్ రెడ్డి గారు అంటే మీకు తెలుసు కదా, సాయిరెడ్డి గారికి ఆప్తుడు, సుబ్బారెడ్డి గారికి ఆప్తుడు, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తుడు, అలాగే వారి శ్రీమతి భారతిరెడ్డి గారికి ఆప్తుడు. ఈయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఐఏఎస్ వారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి డిగ్రీ కాలేజీల్లో పనిచేసేటువంటి డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ని దాదాపు వంద మందిని తీసుకొచ్చి విశ్వవిద్యాలయంలో అబ్జర్వ్ చేయడం జరిగింది. దీని మీద మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కాంట్రాక్ట్ అందరూ కూడా కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి కోర్టు ముందు పెడితే కోర్టు స్టే ఇచ్చారు. ఈ రోజు కూడా గౌరవ హైకోర్టు ముందు స్టే ఉంది. ఆ స్టే ఆర్డర్స్ ఉన్నప్పటికి కూడా ఆ టీచర్స్ అందరూ చేసుకొచ్చి యూనివర్సిటీలో పెట్టి వాళ్ళందరి చేత అక్కడ ఉద్యోగాలు చేపిస్తున్నారు. వాళ్ళకి హెడ్షిప్లు ఇచ్చారు, డీన్లు ఇచ్చారు, చైర్మన్లు ఇచ్చారు, వార్డెన్లు ఇచ్చారు. ఇదన్నీ రూల్స్కి వ్యతిరేకం. ఇప్పుడు రేపు మన విద్యార్థి నాయకుడు చెప్పినట్టు ఈ రెండు యూనివర్సిటీల్లో వైస్ ఛాన్సలర్ మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. ఆ ఎంక్వైరీలో హేమచంద్రారెడ్డి గారిని కూడా అందులో చేర్చాలి, వారి మీద కూడా ఎంక్వైరీ చేయాలి. హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ మీద కూడా ఎంక్వైరీ చేయాలి. ఆ కౌన్సిల్లో ఉన్న మెంబర్లందరి మీద ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఆయన కూడా ఇందులో పార్ట్ ఆఫ్ the parcel. అసలు విశ్వవిద్యాలయాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారు. హేమచంద్ర రెడ్డి గారు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఆయన ఆర్జించని అందరూ చెప్పుకుంటున్నారు. మా ప్రసాద్ రెడ్డి గారు ఆంధ్ర యూనివర్సిటీని ఒక వ్యాపార కేంద్రంగా చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఆంధ్ర యూనివర్సిటీకి రోసా తరపు కింద రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఈ రెండు వందల కోట్ల రూపాయలని ఆచార్య ప్రసాద్ రెడ్డి, ఆచార్య కృష్ణమోహను, ఆచార్య శ్రీనివాస్ సైన్స్ కాలేజీ ప్రిన్సిపాల్, ఇప్పుడు ప్రస్తుత రిజిస్ట్రార్ జేమ్స్ స్టీఫెన్, వీళ్ళందరూ కలిసి కూడా ఆ ఫండ్స్ని మిస్యూజ్ చేసి ప్రక్కదారు పట్టించి అందులో చాలా వరకు ఆ డబ్బుని వీళ్ళు తినేయటం జరిగింది. అలాగే యూనివర్సిటీ గ్రాంట్స్ అన్ని పక్కదారి పట్టి వీళ్ళందరూ డబ్బులు తీసుకొని విశ్వవిద్యాలయాల్ని వ్యాపార కేంద్రాలు చేసి అసలు ఎకడమిక్ అట్మాస్ఫియర్ లేకుండా చేసి సర్వనాశనం చేసే వీళ్ళందరూ. ఆంధ్ర యూనివర్సిటీలో జేమ్స్ స్టీఫెన్ అని మా ప్రసాద్ రెడ్డి గారి స్టూడెంట్, అతను ఎంసీఏ చేశాడు. ఎంసీఏ చేసిన వ్యక్తిని తీసుకొచ్చి అంబేద్కర్ అధ్యయన కేంద్రానికి ప్రొఫెసర్ కింద చేశారు. అంబేద్కర్ అధ్యయన కేంద్రానికి సోషల్ సైన్స్ వాడు మాత్రమే దానికి చైర్మన్గా ఉండాలి. ఎలాగే ఎంసీఏ క్యాండిడేట్ తీసుకొచ్చారు, అడ్డదారిలో తీసుకొచ్చి అతనికి అతనికి టీడీఆర్ హబ్ అని ఒక రీసెర్చ్ హబ్ని సృష్టించి దాన్ని డైరెక్ట్ చేశారు. ఏ విశ్వవిద్యాలయంలో కూడా ఇలాంటి హబ్ లేదు. దాని ద్వారా వందలాది రీసెర్చ్ సీట్లు మార్కెట్లో పెట్టి అమ్మేశారు.
ఓకే
అంతేకాదు, కృష్ణమోహన్కి మూడు సంవత్సరాల తర్వాత రిజిస్టార్ టర్మ్ అయిపోయిన తర్వాత ఇతను అర్హత లేనటువంటి జేమ్స్ స్టీఫెన్ తీసుకొచ్చి ఇప్పుడు రిజిస్ట్రార్గా పెట్టాడు. ప్రస్తుతం యూనివర్సిటీ రిజిస్ట్రార్ అతనే. ఇది అన్యాయం, అక్రమని మేము అరిసి గొగ్గోలు పెట్టి ఎవరు పట్టించుకోలేము.
ఓకే జాన్ గారు. సుబ్బారావు గారు, ఏయు ఏఎన్యు అనే కాదు, అనంతపురం శ్రీకృష్ణదేవరాయ వర్సిటీలో కూడా వైఎస్ఆర్ విగ్రహం ఏర్పాటు చేసింది. అప్పుడు ఉద్రిక్తతలు కూడా దారి దారితీసింది. వర్సిటీలో ఈ విగ్రహాలు, పాలాభిషేకాలు, పుట్టినరోజు వేడుకలు, రాజకీయ ప్రచారాల్లో వీసీలు పాల్గొనడం అసలు ఎంతవరకు వాంఛనీయం? వీటికి ఎవరు బాధ్యులు అంటారు?
మొత్తం వైస్ ఛాన్సలర్స్ కూడా అర్హత లేని వాళ్ళని ఈ రాష్ట్ర గత ప్రభుత్వం అనేది రిక్రూట్మెంట్ చేసింది. సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళిద్దరి యొక్క బంధువుల్ని ఈ రాష్ట్రంలో అంటే అన్ని విశ్వవిద్యాలయాలు రిజిస్టర్స్గా పనిచేస్తున్నారు. ఎస్కే యూనివర్సిటీలో అంటే ఎవరైతే వైస్ ఛాన్సలర్ ఉన్నారో ఆయన అంతకుముందు యోగ యూనివర్సిటీలో పనిచేశాడు. అక్కడ అనేక విద్యా సంఘాలు గొడవ చేసి నానా గందరగోళం చేస్తే అక్కడి నుంచి తీసుకొచ్చి అతిపెద్ద రాయలసీమ జిల్లాలోని అతిపెద్ద యూనివర్సిటీ అంటే ఎస్కే యూనివర్సిటీ తీసుకొచ్చి అర్హ అనర్హత వ్యక్తున్న వ్యక్తిని తీసుకొచ్చి వైస్ ఛాన్సలర్ పెట్టారు. ఆయన ఏం చేశాడంటే రెండు వేల పదిలో కుసుమ కుమార్ అని ఒక వైస్ ఛాన్సలరు ఇరవై ఒక్క అసిస్టెంట్ ప్రొఫెసర్లు అమ్ముకున్నాని చెప్పి ఆ రోజు విద్యా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఆనాడు నుండి ప్రభుత్వం గవర్నర్ వెంటనే ఆమె రీకాల్ చేసి ఆ పోస్టులన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. అలాంటి పోస్టుని ఇరవై ఒకటి ప్లస్ ఇంకొక ఏడు మొత్తం ఇరవై ఎనిమిది పోస్టులని ఇప్పుడున్న వైస్ ఛాన్సలర్లు రాటిఫై చేసి వాళ్ళని మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారు పద్దెనిమిది లక్షల రూపాయలు పెట్టి ఎస్కే యూనివర్సిటీలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కానీ చుట్టూ గార్డెన్ కానీ ఖర్చు పెట్టించాడు. ఇవాళ ఇవన్నీ ఎందుకంటే ఈ గతంలో ఉన్న జగన్ రెడ్డి ప్రభుత్వానికి మెప్పు కోసం, అట్లనే సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి అనే వ్యక్తుల్ని మెప్పు కోసం, అట్లానే ఏదైతే మాకు ఈ ఉద్యోగం మాకు ఇచ్చారు కాబట్టి వాళ్ళ మీద మేము ఇంకా ఎక్కువ వాళ్ళకి చూపించడం వల్ల భవిష్యత్తులో మా యొక్క పదవీ కాలం పెంచుతున్న ఉద్దేశంతో ఈ విధంగా చేశారు మేడం. విశ్వవిద్యాలయాన్ని నాశనం చేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాను. ఈ ఎస్కే యూనివర్సిటీ సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ ఎవరైతే ఉన్నారో వేంపల్లి అనే ఒక ఎంపీపీ తమ్ముడు మేడం, అంటే వైకాపా సంబంధించిన ఎంపీపీ తమ్ముడిని తీసుకొచ్చి అసలు అసిస్టెంట్ ప్రొ ఆయన ప్రొఫెసర్ దాదాపు ఒక వైస్ ఛాన్సలర్ పర్వతి వైస్ ఛాన్సలర్గా నియమించాలంటే కనీసం పది సంవత్సరాలు అనేది చేసి ఉండాలి. అలాంటి పది సంవత్సరాలు చేయకముందని తీసుకొచ్చి యోగ యూనివర్సిటీకి అక్కడ గొడవ చేస్తే విద్యాసంఘం అక్కడ తీసేసి మళ్ళీ ఎస్కే యూనివర్సిటీ పెట్టారంటే కేవలం ఇది దీంట్లో పక్కాగా వైకాపా ప్రభుత్వం వారి యొక్క సామాజిక వర్గాన్ని వాళ్ళ కులానికి అనుకూలంగా వైస్ ఛాన్సలర్స్ని రిజిస్టర్స్ నియమించారు.
ఓకే
కాబట్టి ఇప్పుడున్నటువంటి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క విశ్వవిద్యాలయ యొక్క వైస్ ఛాన్సలర్ని తీసివేయాలి. ఖచ్చితంగా ఈ యొక్క వైస్ ఛాన్సలర్ అందరూ రీకాల్ చేసి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. కొత్తగా వైస్ ఛాన్సలర్ రిక్రూట్మెంట్ అని చెప్పి కూడా మీ ఈరోజు మేము ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైట్. జాన్ గారు, విశ్వవిద్యాలయాల నిధుల్ని కూడా తన గుప్పిట్లో పెట్టుకుంది జగన్ సర్కార్, వందల కోట్లు కూడా మళ్లించారు. ఆ విషయంలో వీసీలు పాలక వర్గాలకు అనుసరణలోనే జరిగినాయని ఇందాక మీరు చెప్పారు. మరి ఇప్పుడు ఏం జరగాలి? మీరు కమిటీ వేస్తామని అంటున్నారు, ఏం డిమాండ్ చేస్తారు?
ఇక్కడ విశ్వవిద్యాలయంలో అపాయింట్మెంట్స్ అనేది ఒక పెద్ద కుంభకోణం అమ్మ. దాన్ని మేము హైకోర్టు దృష్టికి తీసుకెళ్ళాము. అలాగే రోసా ఇచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ రోసా ద్వారా ఇచ్చినటువంటి రెండు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు. అది అధికారులు అందరూ కలిసి చేశారు. అందులో ఈసీ మెంబర్లు కూడా భాగస్వామ్యం ఉందంటే వాళ్ళు గుడ్డిగా అప్రూవ్ చేశారు. అలాగే higher education council chairman Hemachandra Reddy గారు మెయిన్ సూత్రధారి, అతను వాటా అతను తీసుకున్నాడు, అతను కూడా భాగస్వామ్యం ఉంది. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నాగార్జున యూనివర్సిటీ ఒక పునరావాస కేంద్రం, సాయిరెడ్డి గారికి ఆంధ్ర యూనివర్సిటీ మరొక పునరావాస కేంద్రం. కాబట్టి అందరూ కూడా అందరూ వాటాదారులే. అన్నిటికంటే ముఖ్యమైనది మీ ద్వారా నేను ప్రేక్షకులకి ఈ ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే, ఈ వైస్ ఛాన్సలర్ గారు ఇటీవల కాలంలో మాకు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల క్రితం సెంట్రల్ గవర్నమెంట్ న్యాక్ కమిటీ వచ్చింది. అది అందరికీ తెలుసు. న్యాక్ కమిటీ అనేది ఉన్నత ప్రామాణ ప్రామాణికత కలిగినటువంటి యూనివర్సిటీకి ర్యాంక్ ఇస్తుంది. ఆ ర్యాంకు తెచ్చుకోవటానికి విశ్వవిద్యాలయంలో రెండు వందల పదిహేను మంది టీచింగ్ స్టాఫ్ ఉంటే ఈ వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్లు కలిసి దాదాపు ఐదు వందల యాభై మంది టీచర్స్ మా యూనివర్సిటీలో ఉండారు అని రోల్స్లో చూపించి న్యాక్కు తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ తీసుకొని దాన్ని పెద్దగా మేము అచీవ్ చేసామని వాళ్ళు అందరికీ ప్రెస్ మీట్ల ద్వారా ఉత్సవాల ద్వారా చెప్పుకోవటం అనేది సిగ్గుచేటుతనం, కడు శోచనీయం. అది ఒక భారత ప్రభుత్వ సంస్థ యూజీసీ నియమించిన న్యాక్ కమిటీనే వీళ్ళు పక్కదారి పట్టించి తప్పుడు సమాచారం ఇచ్చి న్యాక్ ర్యాంక్ తెచ్చుకున్నారు. ఈ విషయం కూడా మేము గౌరవ ఉన్నత న్యాయస్థానం ముందు మేము పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మేము అరవై పేజీలు ఒక రిప్రజెంటేషన్ రాసి ఆ రిప్రజెంటేషన్ గవర్నర్ గారికి పంపించాం, మెయిల్లో పంపించాం, మళ్ళీ పోస్టులో పంపించాం, చీఫ్ సెక్రటరీ రెడ్డి గారికి పంపించాం. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు గవర్నర్ గారు ఛాన్సలర్ హోదాలో ఆయనే పట్టించుకోకపోతే విశ్వవిద్యాలయం ఏం జరుగుతుంది? గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి, ఆ రోజు గంటా శ్రీనివాసరావు గారు హెచ్ఆర్డి మంత్రిగా ఉన్నారు. ఏదైనా ఒక చిన్న ఇష్యూని ఇది తప్పు జరిగింది అని టీచింగ్ స్టాఫ్ కనుక ఆయన దృష్టికి తీసుకెళ్తే, నాన్ టీచింగ్ స్టాఫ్ ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే ఎంక్వైరీ కమిషన్ వేశారు, ఎంక్వైరీ కమిటీలు వేశారు, కమిటీ రిపోర్ట్లు ఉండి ఆ రిపోర్ట్లు బేస్ చేసుకొని యాక్షన్ కూడా తీసుకున్నారు, జీవోలు కూడా ఇచ్చారు. మరి జగన్ రెడ్డి గారి ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుందంటారు, ఈ రాష్ట్రంలో మేము అభివృద్ధి చేసామంటారు. ఇన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చాం, ఇన్ని విషయాలు ఆయన దృష్టికి తీసుకెళ్ళాం, ఇంత అవినీతి జరుగుతుందని చెప్పాం, ఇన్ని రూల్స్ వయలేషన్ జరుగుతుందని చెప్పాం, ఆయన పట్టించుకోడు. ఒక్క ఎంక్వైరీ కమిటీ ఒక్క ఎంక్వైరీ కమిటీ కూడా అపాయింట్ చేయాలి. కారణం ఏంటంటే తన ఆప్తుల్ని, తన చుట్టాల్ని, తన సంబంధించిన తన కులం వారిని వైస్ ఛాన్సలర్గా అపాయింట్ చేసుకొని వాళ్ళ మీద ఫ్రెండ్స్ ఏమో వాళ్ళ పార్టీ వాళ్ళని అడ్వైజ్ చేసుకుండి ఇదంతా కూడా ఒక మూకరి. ఈ మూకరి అంతా కలిసి కూడా ఏం చేశారంటే విశ్వవిద్యాలయాల్ని పూర్తిగా భ్రష్టుపట్టించారమ్మా. కాబట్టి మేము మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కానీ మంత్రిమండలి కానీ కోరేది ఏంటంటే క్షుణ్ణంగా దీని మీద స్టడీ చేసి ఇతను ఆర్థిక నేరాలకు పాల్పడ్డాడు కనుక ఈడీకి అప్పచెప్పి ఇతను ఖచ్చితంగా పనిష్మెంట్ జైలు శిక్ష ఉండాల్సిందే.
ఓకే అండి
ఇతను రూల్స్ వయలేట్ చేసే కనుక ఇతనికి యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఇతని మీద చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఇతను వైస్ ఛాన్సలర్గా తప్పుదారి మార్గాన్ని వేయడం కనుక గౌరవ శాసనసభ ఇతని మీద అభియోగాలు పాస్ చేసి గవర్నర్ పంపించి ఇతను వైస్ ఛాన్సలర్గా తొలగించాలి.
సుబ్బారావు గారు, ఇప్పుడు జాన్ గారు చెప్తున్నారు ఒక్కో సలహాదారుకి ఒక్కో యూనివర్సిటీ అనేది పునరావాస కేంద్రంగా మారిపోయింది. విశ్వవిద్యాలయాల అంతర్గత నిర్వహణ, అవినీతి, అక్రమాలపై పెద్ద ఎత్తున వివాదాలు వస్తున్నాయి. వర్సిటీలతో సంబంధం లేని వ్యక్తులు పెత్తనాలు చేస్తున్నారని అంటున్నారు. మరి వర్సిటీల వారీగా దీనిపై ఏం చేయాలంటారు?
విశ్వవిద్యాలయాల్లో అనేకమైన అవినీతి అక్రమాలు జరిగినాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి నిన్నటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు ఈ ఐదేళ్ల కాలంలో ఎంతమంది విద్యార్థులు ఫీజు చెల్లించారో ఆ డబ్బులు ఏమైనా చెప్పి కూడా ప్రతి ఒక్క విశ్వవిద్యాలయం మీద ఖచ్చితంగా కమిటీ ఏర్పాటు చేయాలి. ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన ఆధారంగా దాని ప్రకారంగా ఆ కమిటీ ఇచ్చిన ఆధారంగా ప్రకారంగా వారి మీద చర్య తీసుకోవాలి. గవర్నర్ గారు యుద్ధ ప్రాతిపదికన జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు నమ్మకం పోయింది. ఇలా ఆంధ్రప్రదేశ్లో విశ్వవిద్యాలయ విద్యార్థులు చేరాలంటే విద్యార్థులు మరి విద్యార్థులు పక్క రాష్ట్రంలో ఎదుర్కొనే పరిస్థితికి వచ్చింది. కాబట్టి విశ్వవిద్యాలయాలు అనేది ఇప్పటికైనా సరే గవర్నర్ గారు జోక్యం చేసుకొని వీళ్ళందరూ రీకాల్ చేయాలి. మళ్ళీ అర్హత కలిగినటువంటి ప్రొఫెసర్స్ ఎవరైతే సీనియర్ ఉన్నారో వాళ్ళని వైస్ ఛాన్స్ నియమించాలి. ఇక్కడి నుంచైనా సరే ఈ యొక్క ఈ గత ప్రభుత్వం ఏదైతే చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వం అన్నీ సరిచేసి ఈ యొక్క పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకి ఉన్నత విద్యలో మరి మంచి నాణ్యమైనటువంటి బోధన అందించే విధంగా ఇప్పుడున్న వైస్ ఛాన్సలర్ని నియమించి ఆ ఆ వైపున విశ్వవిద్యాలయాన్ని చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. విశ్వవిద్యాలయాల్లో గత ప్రభుత్వం పాలకమండలి అంటే ఎవరైతే డాక్టర్స్, లాయర్స్, ఒక ఇంటు ఇంటలెక్చువల్స్ ఎవరైతే వాళ్ళని పెట్టాల్సి పోయి వ్యాపారస్తులు తీసుకొచ్చి పాలకమండలి సభ్యులు పెడితే వాళ్ళు ఏం చేస్తారు, ఆ వ్యాపారస్తులు వ్యాపారంలాగా విశ్వవిద్యాలయం చేశారు. ఇవాళ డిగ్రీ కళాశాలలో ఒక విద్యార్థి దగ్గర ఎగ్జామ్ పరీక్ష ఫీజు పరీక్ష ఫీజుతో ఎంత వసూలు చేస్తున్నారు, అడ్మిషన్ ఫీజు ఎంత వసూలు చేస్తూ ఉన్నారు. ఇంకో విశ్వవిద్యాలయం విచిత్రం ఏంటంటే మన రాష్ట్రంలో నుండి విద్యార్థులకు బీఈడీ అవకాశం ఇవ్వకుండా పక్కన నుండి ఒడిశా రాష్ట్రం విద్యార్థులు వచ్చి ఇక్కడ బీఈడీ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర విద్యార్థులకి సీట్లు ఇవ్వట్లేదు. అడిగితే మాకు సీట్లు అయిపోయి ఎవరికి ఇచ్చారంటే మొత్తం ఒడిశా రాష్ట్రం వాళ్ళకి, నాగపూర్ లాంటి మహారాష్ట్ర నుంచి విద్యార్థులకి సీట్లు అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి విశ్వవిద్యాలయాల్లో అవినీతిని ఎట్లాగా చేయాలో ఈ ఐదేళ్లలో విశ్వవిద్యాలయాలు అంటే వైస్ ఛాన్స్ చేశారు. ఆ యొక్క విశ్వవిద్యాలయాలు వచ్చినటువంటి వాటాలు కూడా పంచుకున్నారు. ఎవరైతే మీరు అన్నట్టుగా ఇందాక ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా ఒక విశ్వవిద్యాలయంలో వచ్చినటువంటి అవినీతి డబ్బుల్ని పంచుకున్నారు. ఆ పంచుకున్న డబ్బుల్లో మళ్ళీ ఏం చేశారు, కొంత అక్కడ ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా విగ్రహాలు పెట్టుకున్నారు, పార్టీలు చేసుకున్నారు. కాబట్టి విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ చే చేయడం అంటే అన్ని ఏదైతే చేయకూడదు అన్ని రకంగా చేశారు. విశ్వవిద్యాలయాల మీద విద్యార్థులకి ఒక విసుగొచ్చేసింది. కాబట్టి ఇలాంటి ఎవరైతే చేస్తారో వాళ్ళందరి భవిష్యత్తులో అలా చేయాలని భయపడే విధంగా కఠినమైన చట్టాలు తీస్తామని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
డిమాండ్ కాదు, వచ్చి కూడా రెండు రోజులు కానీ మేము విజ్ఞప్తి చేసేదంటే విశ్వవిద్యాలయం మీద ఖచ్చితంగా ఎంక్వైరీ వేయాలి.
జాన్ గారు, ఇప్పటి వరకు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే విశ్వవిద్యాలయాల ప్రాంగణాలు ఏ విధంగా భ్రష్టు పట్టినాయో అర్థమవుతోంది. సో ఇప్పుడు ప్రక్షాళన జరగాలని అంటారు. మరి మేధావులు, విద్యార్థులు, విద్యావేత్తలు ఏం కోరుకుంటున్నారండి?
ఈ వైస్ ఛాన్సలర్ని వాళ్ళు ఏదో రిజైన్ చేసి వెళ్ళిపోదాం చూస్తున్నారు. ఇప్పుడు హేమచంద్ర రెడ్డి గారు రిజైన్ చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు, చీఫ్ సెక్రటరీ రిజైన్ చేసి వెళ్ళిపోదాం అంటున్నాడు, వీళ్ళు కూడా రిజైన్ చేసి వెళ్ళిపోదాం అంటున్నారు. అలా పంపించడానికి వీల్లేదు మేడం. తప్పులు చేసిన వాళ్ళు, ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళు, రూల్స్ అతిక్రమించిన వాళ్ళు, అందరిని ఇబ్బంది పెట్టిన వాడు, ఎస్సీ ఎస్టీలను ఏడిపించిన వాళ్ళు, వీళ్ళందరూ ఊరికి వెళ్ళకూడదు మేడం.
ఓకే, రైట్
వీళ్ళందరి మీద ఎంక్వైరీలు వేయాలి. ఎంక్వైరీలు వేసేవరకు వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసి పక్కన పెట్టాలి. అప్పుడు ఆ రిపోర్ట్ ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని అప్పుడు వాళ్ళ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించాలి.
రైట్ సుబ్బారావు గారు,
తక్షణమే మాత్రం వాళ్ళ సీట్లోంచి పక్కన పెట్టి వాళ్ళ సస్పెన్షన్లో పెట్టి కొత్త వాళ్ళని పెట్టి పరిపాలన చేయాలి.
రైట్,
ఇదే విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, విద్యార్థి లోకం కానీ, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కోరుకోవడం అదే. ఆ నేరాలు చేసిన వాడికి పనిష్మెంట్ పడాలి. ఇదే విషయాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారు తన ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా చెప్పాడు, పారదర్శకంగా ఆయన చేస్తానని చెప్పాడు. కాబట్టి వారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వీళ్ళందరినీ తక్షణమే రిమూవ్ చేసి పక్కన పెట్టి రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయొద్దు, వాళ్ళ మీద ఎంక్వైరీ కమిటీలు వేసి యాక్షన్ తీసుకొని న్యాయం చేయాలని మేము ప్రజల తరపున, మా యూనివర్సిటీల తరపున మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఓకే జాన్ గారు, ఓకే రైట్ అండి. సుబ్బారావు గారు, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అన్నీ చూస్తూ ఉంటే వీసీలు కానీ, విశ్వవిద్యాలయాల అధ్యాపకులు కానీ, సిబ్బంది కానీ వీళ్ళందరూ ఆల్మోస్ట్ లక్ష్మణ రేఖలు దాటేశారు. మరి ఇలాంటి వాళ్ళపై ఎలాంటి చర్యలు ఉండాలి? వర్సిటీ ప్రాంగణాలు అసలు ఎలా ఉండాలని విద్యార్థి లోకం కోరుకుంటోందండి? బ్రీఫ్గా చెప్పండి.
మీరు అన్నట్టుగా లక్ష్మణరేఖ దాటిపోయారు. లక్ష్మణరేఖ దాటిపోయినప్పటికీ కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తే అన్ని వాస్తవాలు తెలుస్తాయి. విద్యార్థులు కూడా ఏ ఏదైతే ప్రభుత్వం వేసినటువంటి కమిటీలకి వచ్చి చెప్పడానికి కూడా చాలామంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి అవి ఇచ్చినటువంటి ఏదైతే ఇచ్చినటువంటి సమాచారం తీసుకొని ఇప్పుడున్నటువంటి వైస్ ఛాన్స్ మీద చర్య తీసుకోవాలి, మొత్తాన్ని ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేసి ఏదైతే విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల పేరు మీద ఎక్కువ మొత్తంలో వసూలు చేసినటువంటి ఫీజులు ఉన్నాయి, ఆ ఫీజు డబ్బులు ఏమైనా చెప్పి కూడా ఖచ్చితంగా వాటి లెక్కలు కూడా తీయాలి. అట్లానే విద్యార్థులు చెల్లించిన ఫీజులన్నీ కూడా ఇవాళ వాళ్ళ అవసరాల కోసం వాడుకున్నారు. పైగా ఆ డబ్బులు ఏమైనా కూడా ఎంతో లెక్కలు చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి విశ్వవిద్యాలయాలు అనేది ఆ ఉన్నత విద్యారంగ ఉన్నత విద్యా ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలంటే ఇప్పుడు అయితే విశ్వవిద్యాలయాలు ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలి. ఏదైతే అనర్హతగా ఉన్నటువంటి వ్యక్తులు తీసుకొచ్చి అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, లేకపోతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా తీసివేయాలి. తీసివేసి మళ్ళా మెరిట్ ప్రకారం ఎవరైతే దానికి అర్హత ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఎగ్జామ్ ద్వారా పాస్ అయిన ప్రకారమే వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వాలి. విశ్వవిద్యాలయంలో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. గతంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం అంటే అందరినీ వైస్ ఛాన్సలర్ మొదలుకొని రిజిస్టర్స్ మొదలుకొని ఎవరైతే అనర్హత వాళ్ళకి అర్హత లేనటువంటి ఎవరైతే రిక్రూట్మెంట్ చేస్తే వాళ్ళందరూ తొలగించడం వల్ల, కొత్త రిక్రూట్మెంట్ జరగడం వల్ల ఈ యొక్క విశ్వవిద్యాలయాలు బాగుపడతాయి. విశ్వవిద్యాలయాలు ఏదైతే మనం కోరుకుంటున్నామో పరిశోధకులుగా తయారయ్యే ఈ యొక్క బయటికి వెళ్ళిన విద్యార్థులు ఎంత మనకు ఉపయోగపడతారో పరిశోధన చేసిన వాళ్ళ వ్యక్తులు వాళ్ళని ప్రోత్సహించడం వల్ల ఈ యొక్క భారతదేశం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపయోగపడి చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను.
Right
అట్లనే చాలామంది విశ్వవిద్యాలయాలు, ఒక చివరి మేడం, విశ్వవిద్యాలయాల్లో చాలామంది పరిశోధకులు తమ యొక్క పరిశోధన పూర్తయినప్పుడు కూడా వాళ్ళని వైవా పెట్టకుండా, ఎందుకని వైవా ఎందుకు పెట్టలేదంటే వాళ్ళ విశ్వవిద్యాలయాలు చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రశ్నించినందుకు వారి యొక్క విశ్వవిద్యాలయాల్లో పిహెచ్డి పట్ట ఇవ్వకుండా, విశ్వవిద్యాలయాలు పిహెచ్డి సబ్మిట్ చేయకుండా అడ్డుకున్నటువంటి వైస్ ఛాన్సెస్ చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి యొక్క పరిశోధనకు మగ్గిపోతూ ఉన్నారు విశ్వవిద్యాలయాలు. మా పరిశోధన పూర్తయినా కూడా మమ్మల్ని పిహెచ్డి అవార్డు ఇవ్వకుండా అడ్డుకున్నామంటే ఈ చెప్పుకొని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి పరిశోధనలకి ఇక్కడైనా సరే ఇప్పుడు యొక్క కొత్త ప్రభుత్వం ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ ఏదైతే వారు చేసిన పరిశోధన మీద వాళ్ళు కరెక్ట్గా చేసిన అన్నీ కూడా స్టడీ చేసి వారికి పిహెచ్డి అవార్డు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఉన్నత విద్య వల్ల ఆ విధంగా చర్యలు చేపట్టని చెప్పి కూడా ఈ యొక్క నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
right ఓకే, చర్చలో పాల్గొన్న జాన్ గారు, సుబ్బారావు గారు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.